ఎప్పుడు భూమి గగన్ని అవమానాల పాలు చేస్తూ ఉంటే ఈసారి గగనే రివర్స్‌లో భూమిని అయితే అవమానాల పాలు చేస్తాడనమాట. అసలు ఇవాళ ఏం జరిగిందో చూసేద్దాము. అయినా కానీ భూమి నన్నా మీ నాన్న మా ఇద్దరిలో నువ్వెవరిని సెలెక్ట్ చేసుకుంటావో చెప్పు అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. ఇది చాలా పాత ప్రశ్న బావా, అసలు ఇద్దరిలో ఎవరు కావాలి అంటే ఏ అమ్మాయి అయినా ఏం చెప్పగలదు బావా అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ భూమి నువ్వు పెట్టిన ఇల్లరికం కండిషన్కి నేను ఒప్పుకోకపోతే ఈ పెళ్ళి ఆపేస్తావా నువ్వు అనేసి గగన్ అంటూ ఉంటే అది నీ చేతుల్లోనే ఉంది బావా అనేసి భూమి అంటదనమాట. చాలా తెలివిగా మాట్లాడుతున్నావు భూమి అనేసి గగన్ అంటూ ఉంటే ఇందులో తెలివేముంది బావా, పుట్టింటి బంధాన్ని కోరుకుంటున్నాను అనేసి ఇంకా భూమి చెప్తూ ఉంటదనమాట. అయినా కానీ భూమి అసలైతే నీతో మీ నాన్నతో కలిసి ఉండలేకపోతే ఈ పెళ్ళిని ఆపేయమని ఇండైరెక్ట్గా చెప్తున్నావు కదా. సరే ఎనీవే భూమి పెళ్ళికి ముందే చెప్పావు, అసలైతే నువ్వైతే పెళ్ళికైతే రెడీ అయిపో, ఇంకా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనేసి గగన్ అంటాడనమాట. ఇంకా భూమి అయితే పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి ఇంకా పెళ్లి మండపానికి అయితే వచ్చేస్తానమాట. గగన్ భూమి ఇద్దరు అయితే ఇంకా గణపతి పూజ చేస్తూ ఉంటారనమాట. ఇంకో పక్క అందరు సంతోషపడతారు పెళ్లి జరిగిపోతుంది అనేసి. శారద పూర్ణి కేపీ వీళ్ళంతా అయితే ఇంకా ఇంకా మన గగన్ అయితే పెళ్లి ముహూర్తం టైంకి భూమి మెల్లో తాళి కడుతూ ఉంటే భూమి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట, గగన్ ఎక్కడ తాళి కట్టేస్తాడని. ఇంకా మన గగన్ అయితే తాళి కట్టకుండా అలాగే ఆగిపోయి ఇలా తాళిని చూపిస్తూ ఉంటాడనమాట. ఏమయ్యా పెద్ద మనిషి, అసలైతే ఈ పెళ్లి జరగదన్నావు కదా, భూమి మెల్లో తాళి కడితేనే ఈ పెళ్లి జరుగుతుంది. ఏమమ్మా ఆణిముత్యం ఏమన్నావు, ఆఖరి నిమిషంలో భూమికి ఇష్టం లేదని ఈ పెళ్లి మండపం వదిలేసి వెళ్ళిపోయిందన్నావు కదా, అలా వదిలేసి వెళ్ళిపోయింది మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చింది, సిగ్గులేక తిరిగి వచ్చిందా, ఇంకా వేరే గత్యంతరం లేక వేరే మగాడు దొరక్క తిరిగి వచ్చిందా నన్ను చేసుకోవాలని చెప్పండి అనేసి గగన్ అంటూ ఉంటే, రేయ్ గగన్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఏం మాట్లాడుతున్నావు గగన్ అనేసి ఇంక శారద కూడా అంటూ ఉంటే ఎవ్వరూ ఏమీ మాట్లాడద్దు నేనే మాట్లాడతాను అనేసి గగన్ అంటాడనమాట. ఏంటి శరత్చంద్ర, నీ కూతురైతే ఈ పెళ్లి మండపం వదిలి వెళ్ళిపోతే నా పరువు పోతుంది, అలా కాదని నేనే ఈ పెళ్లిని ఆపేస్తే అప్పుడు నీ కూతురు పరువు నీ పరువు పోతుంది. అసలైనా కానీ మగాడు వదిలేసిన ఆడదాని జీవితం ఎలా ఉంటుందో రోజు అయితే నీ కూతురులో చూసుకొని బాధపడు నువ్వు. అయినా కానీ అందరూ ఏమన్నారు అసలు, మగాడు వదిలేసిన ఇంటికి ఇంకా ఎవరైతే కోడలుగా వస్తారు, ఎవరన్నా వస్తారా అని అందరూ అన్నారు. రాసి పెట్టుంటే మగాడు వదిలేసిన ఆడదాని ఇంటికి కూడా కోడలుగా వస్తారు, రాసి పెట్టుండాలి. ఇంకా అలాగే నేను ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేస్తున్నాను, భూమి కన్నా నాకు గొప్పగా ఉండే అమ్మాయి నా జీవితంలోకి వస్తుంది అని చెప్పేసి గగన్ వెళ్తూ ఉంటాడనమాట. ఏంట్రా గగన్, అసలైతే నా కూతురికైతే నేను వారం తిరిగేలోక నీకన్నా మంచి అబ్బాయిని తెచ్చి పెళ్లి చేస్తాను అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇంకా అప్పుడు జనాలందరూ కంపేర్ చేస్తారు, శరత్చంద్ర తెచ్చిన సంబంధం కన్నా గగనే చాలా మంచోడు, క్యారెక్టర్ గలవాడు, నాలాంటి క్యారెక్టర్ ఉన్నోడు నీకు అల్లుడుగా రాడు అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటే ఖచ్చితంగా నేనైతే మంచి అబ్బాయిని తెచ్చి పెళ్లి చేస్తాను, నువ్వు అప్పుడు ఓడిపోయానని ఒప్పుకో అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే అవును నేను నీలాగా కాదు, ఓడిపోతే ఓడిపోయానని ఒప్పుకుంటాను అనేసి గగన్ అంటాడనమాట.
నేను అలాగే నేను ఈ ఊరు నుంచి కూడా వదిలి వెళ్ళిపోతాను, ఛాలెంజ్ చేస్తున్నాను నువ్వు మంచి అబ్బాయిని తీసుకొస్తే అనేసి ఇంకా గగన్ చెప్పేసి ఇంకా పదమ్మా అని చెప్పేసి పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా భూమి ఏడుస్తూ ఉంటుందన్నమాట. కేపీ షాక్ అవుతాడనమాట పెళ్ళి ఆగిపోయిందని. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.